ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఈ కామం అనే శత్రువు జ్ఞానాన్ని కప్పిపుచ్చుతుంది. ఇది ఎప్పటికీ తృప్తి చెందని అగ్ని లాంటిది. ఈ కామానికి ఆధారం ఇంద్రియాలు. మన కళ్ళు ద్వారా, చెవుల ద్వారా, మనసు, బుద్ధి ద్వారా లోపలికి వస్తాయి. అవే మనిషిని తప్పుదారి పట్టిస్తాయి. అందుకే ముందు మన ఇంద్రియాలను నియంత్రించాలి. అలా చేస్తే నిజమైన జ్ఞానం కాపాడబడుతుంది. ఇంద్రియాల కంటే మనసు బలమైనది, మనసు కంటే బుద్ధి బలమైనది, బుద్ధి కంటే ఆత్మ గొప్పది, ఆత్మ బుద్ధి కంటే ఎక్కువ ఉన్నతమైనది. బుద్ధి ద్వారా మనిషి యొక్క సహజ స్థితిని అర్థం చేసుకోవడమే అన్ని సమస్యలకు పరిష్కారము. ఆలోచన పూర్వకమైన ఆధ్యాత్మిక బుద్ధి ద్వారా మనసును స్థిరపరిచి ఆధ్యాత్మిక బలముచే కామమనే ఈ అత్యాశ కలిగిన శత్రువులను జయించాలి అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నారు. హరే కృష్ణ.